మెగాస్టార్ చిరంజీవి నటించిన కొదమసింహం సినిమా ముప్పై ఐదేళ్ల తర్వాత మరోసారి ప్రేక్షకులు అలరించడానికి రెడీ అయింది. నవంబర్ ఇరవై ఒకటిన ఫోర్ కే ఫార్మాట్లో ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తున్నారు. చిరు సైతం ఈ సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళడానికి తన వంతు ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికైనా విడుదల చేసిన ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. లేటెస్ట్గా ఓ స్పెషల్ వీడియో ద్వారా చిరంజీవి ఈ మూవీతో తనకున్న అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. కౌబాయ్ కథతో మీతో ఒక వెరైటీ సినిమా చేయాలనుందంటూ నిర్మాత కైకాల నాగేశ్వరరావు డైరెక్టర్ మురళీమోహన్ రావుని తీసుకొచ్చి కథ వినిపించారు. ఆ కథ నాకు బాగా నచ్చి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చా. అదే కొదమసింహంగా మీ ముందుకొచ్చింది. మామూలుగా కౌబాయ్ సినిమాల్లో హీరోలు గడ్డం తీసేస్తారు. హీరో అంటేనే క్లీన్ షేవ్తో ఉండాలనే మూఢనమ్మకం ఉండేది. అయితే నేను గడ్డం పెంచి నటించిన ఫస్ట్ సినిమా ఇది. సినిమాలో మోహన్ బాబు నటించిన సుడిగాలి పాత్ర నాకు చాలా ఇష్టం. ఆయన చాలా బాగా నటించారు. వినోదంగా ఉంటూనే చాలా జుగుప్సగా అనిపించే క్యారెక్టర్. అందులో విలనిజం, ఎంటర్టైన్మెంట్ ఇలా రెండూ ఉంటాయి. మోహన్ బాబు తప్ప మరొకరు ఆ పాత్ర చేసి మెప్పించి ఒప్పించేవారు కాదు. అది ఆయన వల్లే సాధ్యమైంది. లెజెండరీ యాక్టర్ ప్రాణ్ ఈ సినిమాలో విలన్గా చేశారు. ఆ మహానుభావుడితో కలిసి యాక్ట్ చేసే అదృష్టం నాకు కలిగింది. కైకాల సత్యనారాయణ, గొల్లపూడి మారుతీరావు, అన్నపూర్ణ, అలాగే రాధ, ఇలా చాలా మందితో కలిసి నటించాను. నాకంటే రామ్ చరణ్కి ఈ సినిమా చాలా ఇష్టం. చిన్నప్పుడు వాడు భోజనం చేయాలంటే వాళ్ళమ్మ ఈ సినిమా క్యాసెట్ పెడితేనే కానీ భోజనం చేసేవాడు కాదు. చరణ్కి అంతటి ఫేవరెట్ ఫిలిం. ఇప్పుడు రీ రిలీజ్ల సమయంలో ఈ సినిమాని మరోసారి తీసుకొస్తున్నాం. అప్పట్లో ఈ సినిమా ఎలా తీశారనేది ఈ జనరేషన్ ఆడియన్స్కి అర్థమవుతుంది. ఖచ్చితంగా అందరూ ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు అని చిరంజీవి చెప్పుకొచ్చారు.
ఆ స్టిల్ చూసారుగా, ఆ స్టిల్ చాలామంది గుర్తుపడతారు. వెరీ పాపులర్ స్టిల్ అది. ఆ కొదమసింహం అని ఒక కౌబాయ్స్ ఫిల్మ్ నేను యాక్ట్ చేశాను నైన్టీన్ నైంటీలో. సినిమాలో the still నాకు చాలా ఫేవరెట్ స్టిల్. ఆ స్టిల్ నాకు బాగా నచ్చిందని చెప్పి ప్రొడ్యూసర్లు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అది ఇప్పటికీ ఈ రోజుకి నా ఇంట్లో మంచి ప్లేస్లో గోడ మీద ఉంటుంది. అది కౌబాయ్ ఫిలిమ్స్ అంటే చాలా ఇష్టం నాకు. నేను నా చిన్నతనంలో క్లింట్ ఈస్ట్వుడ్, అలాగే గ్రెగరీ పెక్, ఉమర్ షరీఫ్ వీళ్ళు చేసినటువంటి సినిమాలన్నీ కూడా చాలా ఇష్టం. గ్రెగరీ బెన్ ఇది గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ, అలాంటి సినిమాలు నేను యాక్టర్ అయిన తర్వాత నాకు వస్తుందని చేస్తానని నాకు ఎప్పుడు నేను ఊహించలేదు. ఎందుకంటే అప్పటికి హీరో కృష్ణ గారు చేసినటువంటి మోసగాళ్ళకి మోసగాడి సినిమా పెద్ద హిట్ అయింది, అన్ని రికార్డ్స్ అది బ్రేక్ చేస్తుంది అప్పట్లో. అలాంటి సినిమా మళ్ళీ చేయటం ఒక సాహసం అవుతుంది. బట్ అనుకోకుండా నాకు రమా ఫిల్మ్స్ నాగేశ్వరరావు గారు మీ మీద ఒక వెరైటీ సినిమా ఉండాలనే ఆలోచనలో మాకు కౌబాయ్ సినిమా అయితే ఎలా ఉంటుంది అనుకున్నాము, మీరు కథ వింటారా అని చెప్పేసి మురళీమోహన్ రావు తోటి రావటం, కథ వినిపించడం నాకు చాలా బాగా నచ్చడం, వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, వెంటనే అది కొదమ సింహంగా అది మీ ముందు కూడా వచ్చేసింది. ఈ క్యారెక్టర్ చేయాలనుకున్నప్పుడు కౌబాయ్స్ జనరల్ గా గడ్డం వదిలేస్తారు వాళ్ళు. చాలా మంది ఏమన్నారంటే మన హీరోలు గ్లామర్ కనిపించాలని గడ్డం వదలద్దు, క్లీన్ షేవ్ తోటే ఉండాలని కొంతమంది అయితే పట్టుపట్టారు. కానీ నాకు ఈ గడ్డంతో ఖచ్చితంగా చేయాలంటూ గడ్డం వదిలేసి ఆ స్టబుల్ తోటి చేసిన ఫస్ట్ సినిమా ఈ కొదమ సింహం. నేను అందులో కాస్టింగ్ పరంగా వస్తే నాకు ఇష్టమైన క్యారెక్టర్ సుడిగాలి మోహన్ బాబు చేశారు.
ఆయన చాలా బాగా చేశారు. అంటే ఆ సుడిగాలి క్యారెక్టరు ఒక వినోదంగా ఉంటుంది, చాలా జుగుప్స్గా అనిపిస్తుంటుంది, అండ్ విలనిజం ఉంది, అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఆల్ టుగెదర్ మోహన్ బాబు గారు కాకపోతే మరొకరైతే అది చేసి ఒప్పించి మెప్పించేవాడు కాదు. అది ఆయన వల్ల సాధ్యమైంది. అది నాకు ఆ సినిమాలో చాలా ఇష్టమైన క్యారెక్టర్. నాకు విలన్గా చేశారు the legendary గొప్ప పర్సనాలిటీ ప్రాణ్ గారు, హిందీ యాక్టర్ ఆయన. ఆ మహానుభావుడితోటి యాక్ట్ చేసే అదృష్టం నాకు కలిగింది. అలాగే సత్యనారాయణ గారు, కైకా సత్యనారాయణ గారు, ఆయనతో కూడా చేశారు. అలాగే గొల్లపూడి మారుతిరావు గారు, అన్నపూర్ణ గారు, హిందీ స్టార్స్ సోనం కపూర్ అని కూడా, ఆ తర్వాత రాధ గారు, వీళ్ళతోటి ప్రతి సీను, ప్రతి సాంగ్, ప్రతి యాక్షన్, ప్రతి హార్స్ రైడింగ్స్ ఇవన్నీ కూడా ఆ సినిమాలో అన్ని హైలైట్స్. ఈ సినిమాలో ఉన్న అన్ని songs super duper hit songs. Rajkoti అంత మంచి సాంగ్స్ ఇచ్చారు. అందులో నాకు మరీ ఇష్టమైన అది జపం జపం కొంగ జపం అంటూ ప్రభుదేవ చాలా చక్కటి కోరియోగ్రఫీ అందించాడు. తన స్టైల్ని ఫాలో అయిపోయాను నేను. ఒక సాంగ్ ఒక బీజియంలో నేల మీద నుంచి నడుచుకుంటూ గోడ మీద నుంచి రూఫ్ మీదకి అలా వెళ్ళి అలా నడుచుకుంటూ ఈ పక్క గోడ మీదకి వచ్చి అలాగే గ్రౌండ్ మీదకి రావటం అనేది ఒక షాట్లో చేసాం. చాలా మంది ఆశ్చర్యపోయారు, అది ఎట్లా చేయగలిగారు ఏంటనేది. ఓ చాలా పెద్ద వీల్ మీద మొత్తం సెట్ వేసి సెట్ తిరుగుతూ ఉంటుంది అనమాట కంప్లీట్గా. దానికి కెమెరా ఫిక్స్ చేసాం. అది ఈ మధ్యకాలంలో ఒక ఇంగ్లీష్ పిక్చరు ఇన్సెప్షనో ఏదో అందులో కూడా అది అది చూపిస్తాడు. ఇప్పుడు చూపించింది మేము ఆ రోజుల్లో అన్ని సంవత్సరాల క్రితం చేసాను ఈ టెక్నాలజీ వాడి. నాకు ఫేవరెట్ సినిమా ఉండొచ్చు, కానీ నాకంటే ఎక్కువ రామ్ చరణ్కి ఇది చాలా ఇష్టమైన సినిమా. తను చిన్నప్పుడు భోజనం చేయాలంటే వాళ్ళ అమ్మ ఈ సినిమా క్యాసెట్ పెడితే కానీ భోజనం చేసేవాడు కాదు. అంతగా ఫేవరెట్ ఫిల్మ్ చరణ్కి ఇది. రీ రిలీజ్ల సమయం ఇది. చాలా సినిమాలు రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ జనరేషన్ కూడా మనం తీసినటువంటి కౌబాయ్ సినిమా ఎలా ఉంది, మన డాన్సెస్, మన ఫైట్స్, మన యాక్షన్ సీక్వెన్స్, మన క్యారెక్టరైజేషన్స్ ఇవన్నీ అప్పట్లో ఎలా తీసామని ఈ జనరేషన్కి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నందుకు అది సక్సెస్ అవ్వాలని రమా ఫిల్మ్స్ నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అండ్ ఆడియన్స్ డెఫినెట్గా ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు. Please do watch Kodamasimham.